మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచన భాగములో కనబడుతున్న విషయమును ఆలోచించితే, సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్న మాట, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడో మనకు బాగా తెలుసు. ఎవరి సందర్భం ఏమిటి, అతరెవరు, ఎవరిని గురించి మాట్లాడుతుంది వాక్యము? దావీదును గురించిన విషయము మనకు కనబడుతున్న విషయం. అక్కడ దావీదు బలానికి చూస్తే మహాబలశూరుడు, శారీరక దేహదారుఢ్యము కలిగిన వాడు, బలమైన శక్తి చేత నింపబడిన వాడు, మహాపైలువాను అనబడినట్లుగా కనబడాడు. దావీదు చాలా పొట్టివాడు, బలహీనుడుగా ఉంటాడు, యుద్ధవీరుడు కాదు, యుద్ధశూరుడు కాదు. ఎలాంటి వాడు అనంటే తండ్రికి చాలా ఇష్టమైన కుమారుడు, చిన్నవాడు, గొర్రెలను మేపుకొని బ్రతికే కుటుంబానికి సహకారంగా ఉండే ఒక చిన్న కుమారుడు. ఆ కుమారుని గురించి దేవుడు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, నేను పైరూపమును చూచువాడను కాను. ప్రియమైన వారలారా, హృదయ శుద్ధి అనబడిన దానిని మనము కలిగి ఉండాలని లేఖనము ఎంత గట్టిగా చెప్పినప్పటికీ మన హృదయములో చాలా విచిత్రమైన ధోరణి ఉంటుంది. మనము చూడలేని నేత్రములు ఉంటాయి. అపోస్తులుడైన పౌలు హృదయమును గురించి ఒక మాట తెలియజేశాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయములో పదహారు నుండి చదువుకుందాం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచు ఉన్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచు ఉన్నాము. హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచన భాగములో దేవుడు మాట్లాడిన విషయము, దేవుడు హృదయమును పరిశీలించువాడు గాని పైరూపమును లక్ష్యపెట్టువాడు కాడు. అయితే అపోస్తులుడైన పౌలు కూడా మేము అదృశ్యమైన వాటిని అందే దృష్టి ఉంచాము అన్నాడు. దేవుడు ఒకవేళ హృదయమును పరిశోధిస్తున్నాడు అనంటే న్యాయము, ధర్మము, యథార్థము, వాస్తవము అది దేవునికి సాధ్యమై ఉన్నది. కానీ సామాన్యమైన ఒక వ్యక్తి, మంటితో చేయబడిన వాడు, సామాన్యమైన వ్యక్తి పలుకుతున్న మాట ఎలా ఉన్నది? మేము అదృశ్యమైన వాటిని నిధానించి దృశ్యమైన వాటిని చూసి వారము కాము అన్నాడు పౌలు. దేవునికి అదృశ్యమైన లక్షణములు ఉన్నట్లుగానే అపోస్తులుడైన పౌలుకు కూడా అదృశ్య లక్షణములు కనబడుతూ ఉన్నాయి. ఇంచుమించుగా దేవుని యొక్క ఆలోచన యావత్తు అపోస్తులుడైన పౌలు దగ్గర నెరవేరినట్లుగా మనకు లేఖనములు సాక్ష్యము చెబుతూ ఉన్నాయి. ఆయన కూడా అంటాడు, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటి యందే నిదానించి చూచుచున్నాము. ప్రియులారా, అదృశ్యమైన వాటిని చూడగలిగిన కనులు అందరికీ ఉండవు. క్రైస్తవ లోకములో దృష్టిలోపము కలిగిన అంధులు ఉన్నారు ఉన్నారు. వారు పైరూపమును చూసి లక్ష్య పెట్టువారు. ఎలాంటి వారు వీరు? అందమున్నదా, ఐశ్వర్యమున్నదా, ఆనందమున్నదా, హావభావాలున్నాయా, చాలా డబ్బు ఉన్నదా, ధనమున్నదా, వీటిని చూసి మర్యాదలు పలికేవారు, గౌరవించేవారు, పలకరించేవారు. నిన్ను గమనించి నిన్ను గుర్తించడము జరుగుతుంది. ధనము, డబ్బు, పరపతి ఏమీ లేకుండా ఉండు, నిన్ను రవ్వంత నయపైస ఎవరు కూడా నిన్ను పట్టించుకోవడానికి వీలు ఉండదు. క్రైస్తవులు కూడా మేము కాస్త డబ్బు, ధనము, అందచందములు, భోగభాగ్యములు, కొంచెం ఉందాతనాన్ని సంపాదించుకుంటే బాగుంటుంది, సమాజములో మాకు ఒక గుర్తింపు ఉంటుంది ఉంటే బాగుంటుంది అని చాలా ఆరాటపడుతున్న క్రైస్తవ లోకాన్ని మనము ఈ సందర్భములో చూడొచ్చు. ప్రియమైన వారలారా, క్రైస్తవ లోకములో కనబడుతున్నది ఏమిటి అనంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవన్నీ మనిషిలో, క్రైస్తవునిలో చావాలి అని దేవుడు కోరుకుంటే, అదే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము క్రైస్తవులలోనే ఉంటూ కొనసాగుతూ ఉంది. ధనము మీద ఆశ, డబ్బు మీద ఆశ, లోకము మీద ఆశ, శరీరం మీద కోరిక, సకలము అన్నీ కూడా భౌతిక సంబంధమైన వాటి మీదనే బ్రతకడము నేర్చుకున్నాము. కాబట్టి ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు, మంచి నీతి, నిజాయితీ, యథార్థత అన్నీ లోపించి ఉన్నాయి. చెప్పేది విషయం అర్థమవుతుందా? క్రైస్తవుని లోపల కొట్టచ్చున్నట్టుగా కనబడాల్సింది ఏంటిదంటే ప్రేమ.
అనురాగము, ఆప్యాయత, హక్కున చేర్చుకోగలిగిన మనస్సు, అర్థం చేసుకోగలిగిన గుణము, దేవుని యొక్క పనులను గుర్తించగలిగిన మంచి మేధాశక్తి క్రైస్తవులకు ఉండాలి. ఇవేమీ లేవు. పైరూపమును లక్ష్యపెట్టు వారము కాము అని పౌలు సెలవిస్తున్నాడు అని అంటే పైరూపమును లక్ష్య పెట్టేవారు చాలామంది ఉన్నారు ఉన్నారు ఉన్నారు. మన పూర్వీకులు అనబడిన వారు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనబడిన మన పితరులు మహా ఆస్తిపరులు. ఆదికాండం పదమూడవ అధ్యాయములో మనము చూడగలిగితే, అబ్రహామును మనం ఆలోచించగలిగితే, ఆదికాండము పదమూడవ అధ్యాయములోనికి రెండు ఒకసారి మొదటి నుండి చదవండి. ఆదికాండము పదమూడవ అధ్యాయము మొదటి నుండి చదవండి. అబ్రాము తనకు కలిగిన సమస్తమును ఆ ఆ అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. అబ్రహాము వెండి ఇంకా బంగారము పశువులు ఇవన్నీ కలిగి బహుధనవంతుడుగా ఉన్నాడు. అబ్రహాము బహుధనవంతుడు, మహాధనవంతుడుగా పేరు తెచ్చుకున్నాడు. యోబు మహాధనవంతుడుగా పేరు తెచ్చుకున్నాడు. కుమారుడైన ఇస్సాకు బహుధనవంతుడుగా పేరు తెచ్చుకున్నాడు. వీళ్ళందరూ ధనవంతులే. వీరందరూ కూడా ధనవంతులుగా పేరుగాంచిన వారు పేరుగాంచిన వారు. వీరంతా కూడా ధనమును సమకూర్చుకోగలిగిన వారే. కానీ ప్రియులారా కానీ ప్రియులారా హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదో వచనం నుండి చదవండి. ఆ ఆ పునాదులు కలిగిన ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉండెను. తొమ్మిది నుండి చదవండి. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. హల్లెలూయా. వీళ్ళు ఎలా బ్రతికారు? ధనవంతులే కానీ ఇక్కడ ఉన్నట్టు బ్రతకలేదు. ధనం ఉన్నట్టు కానీ, ఘనత ఉన్నట్టు కానీ, అందచందములు ఉన్నట్టు కానీ, ఐశ్వర్యం ఉన్నట్టు కానీ, ఇది మన స్థిరాస్తి అని, దీంట్లో మేము బ్రతకాలి అని, ఇది మా హక్కు అని ఈ భూమి మీద ఉన్న ఆస్తిపాస్తుల మీద దృష్టి పెట్టలేదు. మరి దేని మీద మనసు ఉన్నది? మా లోకము ఇది కాదు. హల్లెలూయా. మా లోకము ఇది కాదు, మా నివాస స్థలము ఇది కాదు, మాకున్నది ఇక్కడ ఏది శాశ్వతము కాదు.
భక్తుడు పాట రాశాడు, లోకం మనది కాదు, మాతో ఏది రాదు అని పాట ఉంది. అవును, లోకం మనది కాదు, కానీ లోకాశలు చావట్లేదే. లోకము మనది కాదు, కానీ నేత్రాశ చావదు, ధన వ్యామోహము చావదు, అష్టైశ్వర్యములను అనుభవించాలని కోరిక చావదు. ఇవన్నీ ఎందుకు పోవట్లేదు? వీటి మీద ఎందుకు మనసు ఉంటుంది? ప్రియులారా, కేవలము ఒకే ఒక్క సమాధానము, మనము ఈ దృశ్యమైన వాటి మీదనే మనస్సు నిలుపుతూ ఉన్నాము. ఈ దృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాము, అదృశ్యమైన వాటిని చూడడము మన వల్ల కావడం లేదు. కాబట్టి మనము దేవునికి చాలా దూరస్తులుగా బ్రతుకుతూ ఉన్నాం. దేవునికి దూరస్తులుగా బ్రతికి లోకానికి సమీపస్తులుగా బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి లోక కోరికలు చావట్లేదు, నిందలు అవమానాలు మనలను ఆవరించట్లేదు, పౌరుషము, పొడచూపు మాటలు, విపరీతమైన వెక్రి చేష్టలు మన మనసులో మలినము గూడుగట్టుకుంటూ ఉన్నాయి. ఇవన్నీ తొలగిపోవట్లేదు. మనిషిలో నుండి తొలగవలసినవి తొలగలేదు, యేసునాథునిలో నుండి రావలసినవి మనలోనికి రాలేదు. అయినా మనము యేసయ్య బిడ్డలమవుతున్నాం. ఇది ఎంతవరకు న్యాయమైన సమంజసమవుతుంది? మన లోపల యేసునాథుని ఛాయలు కనబడవు, కానీ లోకపు ఛాయలు చాలా ఉంటాయి. యేసయ్య బిడ్డమేనానంటే అవును, నేను యేసును అంగీకరించాను, యేసులాగా బ్రతకడము మా నీ దగ్గర కనబడట్లేదే. క్షమాగుణం ఉన్నదా? తగ్గింపు ఉన్నదా? ఓర్పు సహనములున్నాయా? ఇవేమి మనకు కనబడవు. పై రూపంలో ధనము కనబడుతుంది, డబ్బు కనబడుతుంది. ధనమున్న చోటికి పరిగెడుతున్నాము, డబ్బున్న చోటికి పరిగెడుతున్నాము, పేరు కోసము పాకులాడుతున్నాము. కానీ యేసును సంపాదించుకుందాము అనే ధోరణిలో భక్తి చేయట్లేదు. అయినా మనము క్రైస్తవులుగా చేలామని అవుతూ ఉన్నాం. అబ్రహాము వెండి బంగారము అన్ని తులదూగుతూ ఐశ్వర్యవంతుడుగా ఉన్నవాడు, మా లోకం ఇది కాదు అని, మేమిక్కడి వారము కాము అని బ్రతికాడు. మా పౌరస్థితి ఇక్కడిది కాదు, మా పౌరస్థితి పరలోకమందున్నది అని పౌలుకు తెలుసు. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయములో చెప్పాడు. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచన భాగములో చెప్పాడు. మన పౌరస్థితి మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి హల్లెలూయా. వారి దృష్టి అస్తమానము దేవుని మీద, దేవుని రాజ్యము మీద వారి దృష్టి ఉన్నది. మన దృష్టి భూ సంబంధమైన వాటి మీద ఉన్నది. భూ సంబంధమైన వాటి మీద మన మనస్సు చావలేదు. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. భూ సంబంధమైన ఆలోచన యావత్తు చచ్చిపోవాలి ముందు. క్రైస్తవుడుగా బ్రతుకుతున్న వారు, క్రైస్తవురాలుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి ముందు భూ సంబంధమైన వాటి మీద పూర్తిగా చచ్చిపోవాలి మనసు. అప్పుడు యేసుక్రీస్తు నాథుని యొక్క ఆలోచన నీలో ఇలా మొలకలెత్తుతుంది. క్రొత్తగా విత్తనము పెడితే ఎలాగ మొలకెత్తుతుందో నీ హృదయములో క్రీస్తు అనే మొలకను నాటవలసిన అవసరత ఉన్నది. క్రీస్తు అనే మొలకను నీ హృదయములో నాటించుకుంటే పాత పిచ్చి మొలకలన్నీ, పిచ్చి చెట్లు అన్నీ కొట్టివేయ, నరికివేయబడాలి. అవన్నీ తొలగిపోతేనే క్రొత్తగా నూతనమైన మంచి మొక్క మొలుస్తూ ఉంటుంది. ప్రియమైన వారలారా, దేవుడు లక్ష్య పెట్టే దానిని నీవు కూడా లక్ష్య పెట్టాలి. అప్పుడే పౌలు వారసుడివి కూడా అవుతావు. దేవుని వారసుడివి, పౌలు అపోస్తలిక సిద్ధాంత పునాది మీద కట్టబడిన వ్యక్తిగా నీవు పరిగణింపబడతావు. అపోస్తులుడైన పౌలు భక్తుడు ఎందుకు ఆ మాట అన్నాడో తెలుసా? భూమి మీద పునాదులతో నింపబడిన మందిరాలు బోలెడున్నాయి. భూమి మీద పునాదులు వేసి మంచి కంకరేసి, కాంక్రీట్ వేసి, మంచి సిమెంటుతో కట్టి, మంచి పిల్లర్లు వేసి, గొప్ప అందమైన సుందర భవనాలు, మంచి మంచి మందిరాలు కట్టి, గొప్పగా మందిరాలు కట్టిన వారు ఉన్నారు. కొన్ని కోట్ల డబ్బు వెచ్చించి మందిరాలు కట్టిన మందిరాలు ఉన్నాయి. కానీ ఏ మందిరములో కూడా దేవుడు నివాసము ఉండను అని తెలియజేశాడు. నువ్వు ఎన్ని కోట్లైనా కట్టి మందిరాన్ని నిర్మించు, ఆ మందిరములో దేవుడు నివాసము చెయ్యడుగాక చేయడు. ఏ లేదండి, మరి ఊరికనే అన్ని మందిరాలు కడుతున్నారా అని అంటే కట్టేదాన్ని చూస్తున్నావు కానీ అదృశ్యమైన వాటిని నీవు చూడట్లేదు. కడుతున్న మందిరాన్ని చూస్తున్నావు. మందిరము పెద్దగున్నది కాబట్టి కట్టే వాళ్ళు కూడా గొప్పవారై ఉంటారు. మందిరము చాలా పెద్దగా ఉన్నది కాబట్టి కట్టిన వాళ్ళు గొప్పవారై ఉంటారు. అక్కడ దేవుడు నివాసం ఉంటాడు తప్పకుండా అని అనుకు అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అక్కడెక్కడ ఉండడు. నువ్వు ఎంత పెద్ద మందిరము కట్టినా దేవునికి అది నివాస సో నివాస యోగ్యమైనది కాదు. ప్రియులారా, దేవునికి నివాస యోగ్యమైన మందిరము భూమి మీద నీవు ఎప్పటికీ కట్టించలేవు. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయము నలభై ఏడు యాభయో వచన భాగమును చూడండి.
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను. అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృతములు కావా? ఆ ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు నివసింపడు అక్కడ నివాసము ఉండడు. దేవుడు నివాసము చేయాలి అనంటే చేతులతో కట్టిన మందిరములో నివాసము చేయడు. ఆ దృష్టి మనలో ఉండి తొలగిపోవాలి. మరెక్కడ ఉంటుంది? దేవునికి అర్పించిన హృదయములో దేవుడు ఉంటాడు. అందుకే అపోస్తలుడు పౌలు మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము పదహారులో తెలియజేశాడు. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదహారో వచనము, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్నదని. హల్లెలూయా. దేవుని ఆలయము ఎవరు? మీరే దేవుని ఆలయము, మీరే దేవుని ఆలయము, మనమే దేవుని ఆలయము. మన హృదయమే దేవునికి ఆలయముగా మలుచుకోవాలి. మన హృదయములో దేవుడు నివాసము చెయ్యాలి. నివసించుటకు చోటు మనము ఇవ్వాలి. మన హృదయములో దేవుడు నివాసము చేసి మనతో ప్రయాణం చేస్తే, మనతో నివసించి, మనతోనే తన సన్నిధికి వెళ్ళాలి. మనము ఆయన కలిసే దేవుని సన్నిధిలో పరలోకమునందు చేరాలి. అప్పటిదాకా దేవుడు మనతోనే ఉండడము ఆనవాయితీగా మనం పెట్టుకోవాలి. కానీ లోకము, లోక ఆశలు మనలో చావనంత వరకు దేవుడు మన లోపలికి రాడు. మన లోపల దేవుడు ఉండాలి అనంటే దేవునికి సంబంధించినవే పెట్టాలి. మీ ఇంట్లో ఒక నెల రోజులు కిరాయి ఉందాం అనుకుంటున్నామని అన్నారు అనుకోండి, మంచిదే. మరి ఇల్లు బాగుందా? ఇల్లు బాగానే ఉన్నది. వాష్రూమ్స్ ఉన్నాయా? వాష్రూమ్స్ ఎందుకండి? మేము నివసించాలనంటే మాకు వాష్రూమ్స్ అవసరం. కరెంట్ ఉందా? కరెంట్ ఎందుకండి? పొద్దుందాకా వెలుతురే ఉంటుంది కదా, రాత్రి పడుకుండే కదా, కరెంటుతో పని ఏమిటి అనంటే కుదురుతుందా? కరెంటు కూడా ఉండాలి. సరే, ఇవి రెండు కూడా ఉన్నాయి కదా, మరి వాటర్ ఫెసిలిటీ ఉన్నదా? వాటర్ ఎందుకని కాడికి పోయి నాలుగు బిందెలు తెచ్చుకుంటే అయిపోతుంది అని అంటే, అయితే మీ రూమ్ మాకు వద్దండి. ఎన్ని ఫెసిలిటీస్ లేకపోతే మేము ఎలా ఉంటాం?
అవును, దేవుడు నివసించాలి అని అంటే మరి ఆయనకు ఏమేమి ఫెసిలిటీస్ ఉండాలి? దేవుడి హృదయంలో ఉండాలంటే ఫెసిలిటీస్ ఏమైనా ఉండాలా లేదా? ఊరికేనే ఉంటాడా? ఆయనకు కూడా నివాస యోగ్యముగా నీ హృదయము అలంకరించుకున్నప్పుడే కదా ఆయన వచ్చి నివాసం చేస్తాడు. నీ హృదయములో కుట్రలు, కుతంత్రాలు, కక్షలు, కార్పణ్యములు, కల్లిబొల్లి మాటలు, విపరీతమైన వికృత చేష్టలు, చెడు మాటలు, ఇక్కడి మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేసి ఆనందపడే గుణమున్నది చూడు. ఈ గుణములో, ఇట్లాంటి గుణములో కూడా, ఇట్లాంటి బుద్ధి ఉన్న వాళ్ళ హృదయములో కూడా యేసయ్య నివాసం ఉంటాడా? ఉంటాడు అని నీవు అనుకుంటే అది నీ భ్రమ, నీ వెక్కిరితనము అంతే, దానికి వేరే లేదు. నీ హృదయములో నివాసం ఉండాలి అని అంటే నీవు తప్పకుండా శ్రేష్టమైన ఉత్తమ గుణము లక్షణములు కలిగి ఉండాలి. ఉత్తమమైన గుణ లక్షణములు నీలో ఉండాలి, తప్పదు. ఒక శ్రేష్టమైన గుణము దేవుణ్ణి ఆకర్షిస్తుంది. వికృత చేష్టలతో కూడిన గుణము సాతానును ఆకర్షిస్తుంది. సాతానును ఆకర్షిస్తుందా నీ హృదయము? దేవునిని ఆకర్షిస్తుందా? ఎప్పుడెప్పుడు నేను ఆ హృదయములోనికి వెళ్ళి నివాసము చెయ్యాలి అనే కోరిక దేవునికి ఎప్పటికీ ఉండాలి. కానీ సాతానుడు తొంగి చూస్తున్నాడు, ప్రతిసారి తొంగి చూస్తున్నాడు. చూసినప్పుడల్లా మన